నమస్కారమందరికీ. మన Mahabharatam సిరీస్కు మళ్లీ స్వాగతం. గత భాగంలో మనం శంతనుడు, గంగాదేవి ప్రేమకథ, వాళ్ల వియోగం గురించి మాట్లాడుకున్నాం కదా. ఈరోజు ఆ కథను ముందుకు తీసుకెళ్తూ ఒకే ఒక్క ప్రతిజ్ఞ ఒక మహాసామ్రాజ్యం తలరాతను శాశ్వతంగా ఎలా మార్చేసిందో చూద్దాం.
అవును, ఒకే ఒక్క మాట, ఒక గొప్ప త్యాగం తరతరాల భవిష్యత్తును నిర్దేశించింది. ఆ కథే దేవవ్రతుడు అనే యువరాజు భీష్ముడిగా ఎలా మారాడన్న గాథ. పదండి, ఆ ప్రయాణంలోకి వెళ్దాం.
మన కథ మొదలయ్యేది హస్తినాపుర చక్రవర్తి శంతనుడితో, ఆయన పడుతున్న ఒక పెద్ద మనోవేదనతో.
మీకు గుర్తుంది కదా, గత భాగంలో శంతనుడు గంగాదేవికిచ్చిన మాట గురించి చూశాం. ఆ మాట వల్లే ఆమె అతన్ని వదిలి వెళ్ళిపోయింది. ఇప్పుడు మరో మాట, మరో ప్రతిజ్ఞ ఈ కథనే కదిలించబోతోంది.
గంగాదేవి వెళ్ళిపోయాక శంతనుడి జీవితంలో అంతా శూన్యమైపోయింది. రాజ్యముంది, అధికారముంది, కాని మనస్సులో మాత్రం ప్రశాంతత లేదు. సరిగ్గా అలాంటి సమయంలోనే యమునానది ఒడ్డున సత్యవతి అనే యువతి కనిపించింది. ఆమెను చూశాక శంతనుడి జీవితంలోకి మళ్లీ ఆశ అనే ఒక వెలుగొచ్చింది. కాని ఆ రాజుగారి ప్రేమకు, ఆయన ఆనందానికి ఒక పెద్ద అడ్డంకి ఎదురైంది. తన మనసులో మాట చెప్పడానికి, సత్యవతిని పెళ్లి చేసుకుంటానని అడగడానికి వాళ్ల నాన్న దగ్గరికి వెళ్లాడు శంతనుడు. కాని ఆ జాలరి కోరిన వెల ఆ చక్రవర్తి సైతం చెల్లించలేనిది. ఆ జాలరిరాజు ముందు పెట్టిన షరతు ఒక్కటే: రాజా, నా కూతురికి పుట్టబోయే కొడుకులే హస్తినాపుర సింహాసనాన్ని అధిష్ఠించాలి. ఇది కేవలం ఒక కోరిక కాదు, ఇది అప్పటి రాజవంశపు వారసత్వ నియమాలకు, ధర్మానికి పూర్తిగా వ్యతిరేకం.
ఈ మాట వినగానే శంతనుడి గుండె పగిలినంత పనైంది. ఒకవైపు ప్రేమ, మరోవైపు తన కొడుకు దేవవ్రతుడికి అన్యాయం చెయ్యలేడు. ఏం చెయ్యాలో తెలియక ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు.
ఇక్కడే, సరిగ్గా ఈ క్షణంలో కథలో ఒక గొప్ప మలుపు రాబోతుంది. దేవవ్రతుడు తన జీవితాన్నే మార్చేసే ఒక నిర్ణయం తీసుకోబోతున్నాడు.
తన తండ్రి పడుతున్న వేదనను దేవవ్రతుడు చూడలేకపోయాడు. తండ్రి సంతోషం కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు. ఆ ప్రతిజ్ఞ మామూల్ది కాదు. దానిలో రెండు భాగాలున్నాయి. మొదటగా సింహాసనం మీద తనకున్న జన్మహక్కును వదులుకున్నాడు. కాని అంతటితో ఆగలేదు. భవిష్యత్తులో తనకు పిల్లలు పుడితే వాళ్లు కూడా సింహాసనం కోసం పోటీ పడకూడదని జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటానని శపథం చేశాడు. ఇంతటి భీషణమైన, కఠోరమైన ప్రతిజ్ఞ చేసినందుకే ఆ రోజునుంచి దేవవ్రతుడు లోకం మెచ్చిన భీష్ముడు అయ్యాడు.
మరి భీష్ముడి ఈ గొప్ప త్యాగం తర్వాత హస్తినాపురం కథ ఏ మలుపు తీసుకుందో ఇప్పుడు చూద్దాం. అడ్డంకులన్నీ తొలగిపోవడంతో శంతనుడు సత్యవతిని పెళ్లి చేసుకున్నాడు. ఆమె హస్తినాపురానికి మహారాణి అయ్యింది.
వాళ్ళిద్దరికీ ఇద్దరు కొడుకులు పుట్టారు. పెద్దవాడి పేరు చిత్రాంగదుడు, చిన్నవాడి పేరు విచిత్రవీర్యుడు. అలా హస్తినాపురానికి కొత్త వారసులు వచ్చారు.
కాని ఆ సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. కొన్నాళ్లకే శంతనుడు మరణించాడు. తర్వాత పెద్ద కొడుకు చిత్రాంగదుడు రాజు అయ్యాడు. కాని ఒక గంధర్వుడితో జరిగిన యుద్ధంలో చనిపోయాడు. దాంతో చిన్నవాడు, కొంచెం బలహీనుడు అయిన విచిత్రవీర్యుడిమీద రాజ్యభారం పడింది.
ఈ గందరగోళం అంతటిలో భీష్ముడు ఒక రక్షకుడుగా నిలబడ్డాడు. సింహాసనాన్ని కాపాడాడు. కాని దాన్ని ఎప్పుడూ అధిష్ఠించలేదు. ఎందుకంటే తన ప్రతిజ్ఞ అతనికి రాజ్యం, తన కర్తవ్యమే అతనికి కిరీటం.
ఇంతకీ ఒక వ్యక్తి చేసిన త్యాగం ఒక వంశం కథగా మారిన ఈ ఘట్టం మనకు ఏం నేర్పిస్తుంది? కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం. మొదటది, మనం ఇచ్చే ఒక మాట, మనం చేసే ఒక ప్రతిజ్ఞ, అది ప్రేమతో అయినా ధర్మం కోసమైనా సరే, తరతరాల భవిష్యత్తును, రాజ్యాల తలరాతలనే శాసించగలదు. రెండవది, నిస్వార్థ త్యాగం ఒక వ్యక్తిని చాలా గొప్పవాడిని చేస్తుంది. కాని ఒక్కోసారి అదే త్యాగం రాబోయే తరాలకు సంకేళుగా ఎలా మారుతుందో కూడా ఈ కథ మనకు ఒక హెచ్చరికలా చెబుతుంది.
ఇక చివరిగా, ధర్మాన్ని నిలబెట్టడం గొప్పదే. కాని ఆ ధర్మం కోసం మనసులోని ప్రేమను, హృదయంలోని వేదనను పూర్తిగా చంపేసుకోవడం ఎంతవరకు సరైనది? ఇది ఈ కథ మన ముందుంచిన అతి పెద్ద ప్రశ్న.
దీంతో ఈనాటి ఈ అధ్యాయం ఇక్కడ ముగుస్తుంది. మరి రాబోయే భాగంలో ఏం జరగబోతోంది? సింహాసనానికి వారసుడు లేని విచిత్రవీర్యుడు కోసం భీష్ముడు ఏం చేయబోతున్నాడు? ఆయన నిర్ణయం కురువంశంలో ఎలాంటి పెనుతుఫానుకు కారణం కాబోతోందో చూద్దాం. మీకు ఈ వివరణ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.